మీరు కనుక జర్మనీలో ఉంటే ఈ జాపనీస్ రెస్టారెంట్ అస్సలు విజిట్ చేయకండి, ఎందుకంటే ఫుడ్ అంత చాలా బాగుంది. జాపనీస్ కుజిన్ ట్రై చేయడం అయితే నా ఫస్ట్ టైం. బయటికి అడుగు పెట్టగానే తెలిసింది ఎంత స్నో పడుతుందో. అసలు స్టోమ్ లెక్క అనిపించింది, నడవనికి కూడా కష్టమైంది. మొత్తానికి ట్రైన్ అయితే ఎక్కేసి రెస్టారెంట్ దగ్గరికి చేరుకున్నాము. రెస్టారెంట్ దగ్గర కూడా ఫుల్ స్నో పడ్డది. రెస్టారెంట్ చాలా చిన్న ఉండే, బట్ అస్థెటిక్గా ఉండే. పర్సనల్గా చెప్పాలంటే నాకు నచ్చింది. వాల్ మీద జాపనీస్ పోస్టర్స్ కానీ బాగుండే ఎస్థెటిక్గా. ఫస్ట్ మేము డ్రింక్స్ ఆర్డర్ చేసినాము. నేను మిల్క్ పీచ్ బోబా డ్రింక్ అనేదో ఆర్డర్ చేసా. ఇంకా మా ఫ్రెండ్స్ ఏవో టీ లాంటివి తీసుకున్నారు. అండ్ నెక్స్ట్ నేను చికెన్ మీసో రామెన్ ఆర్డర్ చేసా. తను పన్నీర్ ఆర్డర్ చేసింది. ఇంకా మా ఫ్రెండ్ ఆర్డర్ ఇంకా రాలేదు. జర్మనీలో ఉంటే ఈ జాపనీస్ రెస్టారెంట్ పక్కా విజిట్ చేయండి.